Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో టేస్టీ మీల్స్ combo pulao ఇంకా mutton curry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఎప్పుడూ చేసే బగారా రైస్ కాకుండా ఈసారి కాస్త డిఫరెంట్గా ఇలా పులావ్ను ట్రై చేశానండి. చాలా బాగుంది. ఈ పులావ్లోకి కాంబినేషన్గా చిక్కటి గ్రేవీతో ఎంతో టేస్టీగా ఉండే mutton masala కర్రీని ప్రిపేర్ చేశానండి. ఈ pulao ఇంకా mutton curry combination సూపర్గా ఉందండి. మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా టేస్టీ అయిన mutton masala గ్రేవీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. Mutton masala gravy curry prepare చేయడానికి ముందుగా కుక్కర్లోకి మటన్ని తీసుకోవాలి. దీంట్లోకి పసుపు, కారం, రుచికి సరిపడా సాల్ట్ను వేసి ఒక గ్లాస్ నీళ్ళను పోసి ఒకసారి కలుపుకోవాలి. దీనిపైన మూత పెట్టి విజిల్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 6 నుంచి 7 విజిల్స్ వచ్చేంత వరకు లేదా mutton సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. mutton ఉడికేలోగా ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ధనియాలు, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, 10-12 మిరియాలు, కొద్దిగా జీలకర్ర, 5-6 ఎండుమిర్చిని వేసి కలుపుతూ లో ఫ్లేమ్లో 1-2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో ఒక స్పూన్ గసాలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగాక ఎండు కొబ్బరి ఇంకా ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరినైనా వేసుకోవచ్చండి. కొబ్బరి ముక్కలు ఇంకా ఉల్లిపాయ ముక్కల్ని వేశాక స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మిక్సీ పట్టి పేస్ట్ను ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 6-7 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని స్టీమ్ అంతా పోయాక ఓపెన్ చేసి చూస్తే mutton ఇలా చక్కగా కుక్ అయి ఉంటుందండి. ఉడికించిన మటన్ని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అల్లం వెల్లుల్లి పేస్టును కానీ లేదంటే చిన్న ముక్కల్లా కట్ చేసైనా వేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి ముక్కలు ఇంకా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన మసాలా పేస్టును వేసుకోవాలి.
దీంట్లో కొద్దిగా వాటర్ని పోసి కలుపుకోవాలి. వాటర్ని పోసి కలిపాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని బాగా ఉడకనివ్వాలి. మసాలా పేస్టు బాగా ఉడికి నూనె పైకి తేలుతున్నప్పుడు ఉడికించి పక్కన పెట్టిన మటన్ని మటన్లోని నీళ్లతో సహా వేసుకోవాలి. మటన్ని వేశాక స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ను చెక్ చేసుకొని అవసరం అనుకుంటే ఇంకాస్త సాల్ట్ను యాడ్ చేసి కలుపుకోవాలి. mutton ముక్కలకి మసాలా బాగా పట్టేలా 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. mutton ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర తరుగును వేసి దీనిపైన మూత పెట్టి 5 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా చిక్కటి గ్రేవీతో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ mutton కర్రీకి సూపర్ కాంబినేషన్ అయిన టేస్టీ పులావ్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. పులావ్ను ప్రిపేర్ చేయడానికి అరగంట ముందుగా బియ్యాన్ని కడిగి నానబెట్టి పెట్టుకోవాలి. పులావ్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి నెయ్యిని వేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం నెయ్యితోనే ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నానండి. కావాలంటే మీరు సగం ఆయిల్ సగం నెయ్యినైనా వేసుకోవచ్చు. నెయ్యి వేడెక్కాక హోల్ గరం మసాలాను వేసి ఫ్రై చేసుకోవాలి. మసాలాలు కొంచెం వేగాక పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని కట్ చేయకుండా ఘాటు పెట్టి అలాగే వేసుకోవచ్చండి. నేను ఇక్కడ పచ్చిమిర్చి చాలా పొడుగ్గా ఉండడంతో మధ్యలోకి కట్ చేసి వేశాను. కొత్తిమీర, కరివేపాకు ఇంకా పుదీనా ఆకుల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లోనే రుచికి సరిపడా సాల్ట్ను వేసి ఫ్రై చేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగుతాయండి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి ఎర్రగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేశాక టమాటా ముక్కల్ని వేసి కలుపుకోవాలి. టమాటా ముక్కలు మగ్గాక హాఫ్ టీ స్పూన్ కారం, 1 లేదా 1.5 స్పూన్ల వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా గరం మసాలా పొడిని వేసి లో ఫ్లేమ్లో అడుగంటకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
మసాలాలు కొంచెం ఫ్రై అయ్యాక పెరుగును వేసి కలుపుకోవాలి. కారం, ధనియాల పొడి, గరం మసాలా ఇంకా పసుపు ఆయిల్లో వేస్తే మాడిపోతాయనిపిస్తే పెరుగులో వేసి కలుపుకొని యాడ్ చేయొచ్చండి. పెరుగును వేశాక లో ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు ఉడికించుకొని అరగంట ముందుగా నానబెట్టిన బియ్యాన్ని నీళ్ళను వంపేసి వేసుకోవాలి. బియ్యాన్ని వేశాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బియ్యం విరగకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. బియ్యాన్ని వేశాక 2 నిమిషాల పాటు ఇలా బాగా కలిపాక దీంట్లో ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్లను పోసి కలపాలి. పాత బియ్యం అయితే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్లు పడతాయండి. కొత్త బియ్యం అయితే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసుల నీళ్ళే సరిపోతాయి. నీళ్ళను పోసాక స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒకసారి కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఉడికించుకోవాలి. నీళ్లు వేడెక్కి అన్నం బాగా ఉడికేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలండి. అన్నం ఇలా ఉడుకుతున్నప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చివరగా 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని 10 నిమిషాల తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే pulao రెడీ అండి. ఇలా పులావ్ను ప్రిపేర్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకుని వెజ్ లేదా నాన్ వెజ్ ఏ మసాలా కర్రీతో అయినా ఇంకా రైతాతో తిన్నా సూపర్గా ఉంటుంది. ఇంకా ఈ మటన్ మసాలాతో సర్వ్ చేసామంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ mutton masala కర్రీ పులావ్తోనే కాదండి, వైట్ రైస్ ఇంకా చపాతీ, నాన్తో కూడా సూపర్గా ఉంటుంది. ఓసారి ఇలా pulao ఇంకా mutton masala కర్రీని ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.